కమ్ టు జాన్వీ రియల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది డూప్లెక్స్ అంటే డూప్లెక్స్ అంటే కింద వచ్చేటప్పటికి సింగిల్ రూము ఒక రెండు కార్ పార్కింగ్లు పైన డూప్లెక్స్ అండి ఆ పై ఇల్లు డూప్లెక్స్ వస్తుంది ఇది వన్ నాట్ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ నూట ఐదు గజాలు వన్ నాట్ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ఇల్లు సో ఇది ఒక కాప్రా కాప్రా లొకాలిటీలో ఉంది ఇది జిహెచ్ఎంసీ అంటర్లోకి వస్తుంది చుట్టుపక్కల అన్ని ఇల్లులు మాక్సిమం సోల్డ్ అవుట్ అంటే చాలామంది ఉంటున్నారు మాక్సిమం పీపుల్ ఆర్ లివింగ్ హియర్ దీంట్లో చక్కగా థర్టీ ఫీట్ రోడ్స్ అండర్ గ్రౌండ్ డ్రైనేజు త్రీ ఫేస్ పవర్ లైన్ అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్నాయి ఇల్లు సూపర్ ఒక ప్రైమ్ లొకాలిటీలో ఉన్న ఇల్లు దీంట్లో అన్ని ప్లస్ వన్లు ప్లస్ టూలే ఉంటాయండి ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్స్ దొరకవు అసలు ఈ ఏరియాలో మీకు పూర్తి వీడియో చూపిస్తానండి చూపించే ముందు చిన్న రిక్వెస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు వస్తే పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి ఈ డివైస్ తోటి మొత్తం మీకు డైమెన్షన్స్తో సహా చూపిస్తాను సో కార్ పార్కింగ్ సింపుల్గా కార్ పార్కింగ్ పైకి వచ్చేస్తుంది కార్ పార్కింగ్ చెప్పాను కదా టూ కార్ పార్కింగ్స్ పెట్టుకునే అంతా చాలా పెద్దదైన కార్ పార్కింగ్ ఏరియా విత్ పాల్ సీలింగ్ డిజైన్స్ లైట్స్తో సహా పెట్టేశారు విత్ పాల్ సీలింగ్ డిజైన్స్ చూపిస్తాను ఫస్ట్ పార్కింగ్ సైజెస్ చూసి మిగతా రిమైనింగ్ చూద్దాం ట్వంటీ నైన్ పాయింట్ ఫోర్ నైన్ జీరో టూ కార్ పార్కింగ్ వస్తుందా లేదా మీకు అర్థమైపోతుంది ట్వంటీ పాయింట్ సెవెన్ త్రీ ఫైవ్ సో చాలా పెద్ద కార్ పార్కింగ్ ఏరియా దీంతో చూడండి ఫాల్ సీలింగ్ డిజైన్స్ ఇది జిప్సమ్ జిప్సమ్ కూడా ఫాల్ సీలింగ్ అండి ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ మూల బోర్ వస్తుంది అట్ ద సేమ్ టైం వాటర్ సాంపు కింద ఒక రూమ్ అని చెప్పాను కదా ఒక సింగిల్ రూమ్ సో ఇది సింగిల్ రూమ్ ఈ చూడండి ఫ్రంట్ లో మొత్తం టైల్స్ ఇచ్చారు సో ఇది సింగిల్ రూమ్ విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఇది మనం రెంట్ టెనెంట్కి ఇచ్చేయచ్చు రెంటల్ పర్పస్ మెయిన్ హాల్ హాల్ యొక్క డైమెన్షన్ చూద్దామా ట్వెల్వ్ పాయింట్ టూ ఎయిట్ ఫైవ్ అట్ ద సేమ్ టైం పాయింట్ ఫోర్ టూ జీరో సో చూడండి యూపీవీసీ విండో ఇచ్చారు ఇదే హాల్లో కిచెన్ కి ఒక చిన్న కిచెన్ ప్రొవిజన్ లాగా ఇచ్చారు వాష్ బేసిన్ సో మనం ఇక్కడే వంట లాంటి అంటే ఒక సింగిల్ బ్యాచ్లర్స్ లాంటి వాళ్ళకి అద్దె కరెక్ట్గా ఉంటుంది షెల్ఫ్స్ బీర్వాష్ స్పేస్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ సో దీంట్లోనే అటాచ్డ్ వాష్రూమ్ సో ఇది మనం ఫస్ట్ అంటే పార్కింగ్ ఏరియా విత్ సింగిల్ సింగిల్ రూమ్ సో ఇక్కడ నుంచి నేను ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తున్నాను గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది కదా సో ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారండి వాష్ ఏరియా సపరేట్ ఇచ్చారు సో స్టెప్స్ తీసుకుంటే స్టెప్స్ గ్రానైట్ పైన వచ్చినప్పటికీ ఇది యూపీబీసీ షీట్స్ తోటి ఉన్న ఆ సీలింగ్ లోపల ఇంటర్నల్ స్టెప్స్ ఉంటాయి ఇంకా డూప్లెక్స్ అని చెప్పాం కదా సో హండ్రెడ్ పర్సెంట్ వుడ్ ఒరిజినల్ టేక్ వుడ్ డోర్ మెయిన్ డోర్ వచ్చేటప్పటికి వండర్ఫుల్ వచ్చిందండి ఇల్లు నాకైతే చాలా బాగా నచ్చింది ఇల్లు మెయిన్ హాల్ ట్వంటీ త్రీ పాయింట్ టూ డబల్ ఫైవ్ మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ అట్ ద సేమ్ టైం సెవెంటీన్ పాయింట్ నైన్ నైన్ జీరో సో ఇక్కడ కిచెన్ ఇది అవుతుంది అందుకని ఇక్కడే కిచెన్ ఇవ్వాలి సో కిచెన్ ఇచ్చారు కిచెన్ యొక్క సైజ్ చూసి కిచెన్ నుంచి రిమైనింగ్ మాట్లాడుకుందాం నైన్ పాయింట్ ఫైవ్ ఫోర్ ఫైవ్ సెవెన్ పాయింట్ ఎయిట్ సిక్స్ జీరో కిచెన్ చూడండి మోడ్యులర్ కిచెన్ తీసుకొని బీల్గా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారు స్టీల్ వాష్ బేసిన్ యూపీవీసీ విండో కిచెన్ లో చాలా షెల్ఫ్ ఉండాలండి చాలా షెల్ఫ్ ఇక్కడ వచ్చేసాయి కిచెన్ నుంచి ఈ ఏరియా వాష్ ఏరియా అవుతుంది ఈ ఏరియా ఇక్కడ డ్రిల్స్ కూడా పెట్టేసారు ఈ ఏరియా వాష్ అవుతుంది వాషింగ్ మిషన్ లాంటివి గిన్నెలు అవి క్లీన్ చేసుకోవడానికి ఇక్కడ ఈ ఏరియా సఫిషియం సరిపోతుంది సో ఇక్కడ నుంచి ఇది ఇది ఫాల్ సీలింగ్ వచ్చినప్పుడు జిప్సం పౌడర్ ఫాల్ సీలింగ్ సో దిస్ ఈస్ అ టీవీ ఏరియా ఇది టీవీ ఏరియా అవుతుంది యూపీవీసీ విండోస్కి చుట్టూ తగ్గ గ్రానైట్ మోడర్ ఇచ్చారండి యూపీవీసీ విండోస్ స్టాండ్ పై చాలా రోజులు వస్తాయి అండ్ దిస్ ఈస్ ద మాస్టర్ బెడ్రూమ్ వన్ ఆఫ్ ద మాస్టర్ బెడ్రూమ్ కింద ఉన్న మాస్టర్ బెడ్రూమ్లో ఒక బెడ్రూమ్ ఇది కింద ఉన్న మాస్టర్ బెడ్రూమ్స్లో ఒక బెడ్రూమ్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను ట్వెల్వ్ పాయింట్ త్రీ డబల్ జీరో అట్ ద సేమ్ టైం ఫోర్టీన్ పాయింట్ త్రీ సిక్స్ ఫైవ్ దీంట్లో సిక్స్ బై నైన్ వాట్ వేసుకోవచ్చండి సిక్స్ బై నైన్ కాట్ వేసుకునేంత ఒక మంచి బెడ్రూమ్ లాట్ ఆఫ్ స్పై బెడ్రూమ్ దీంట్లో ఏసీ పాయింట్స్ కాబట్టి వచ్చేస్తాయి మాస్టర్ బెడ్రూమ్ వన్ ఆఫ్ ద ఇక్కడ ఒక మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి దీంట్లో మళ్ళీ వాష్రూమ్ వాష్రూమ్ చూడండి చాలా పెద్దదైన వాష్రూమ్ వెస్టర్న్ వెస్టర్న్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ వస్తుంది దీంట్లో టప్పు కూడా అండి అంత పెద్దదైనా అంత పెద్దదైనా మనకి ఒక వాష్రూమ్ ఇచ్చారు సో డూప్లెక్స్ కాబట్టి నేను ఫస్ట్ నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాను సెకండ్ ఫ్లోర్కి తీసుకెళ్తున్నాను సో కింద మొత్తం పార్కింగ్ సింగిల్ రూము పైన ఒక సింగిల్ బెడ్రూము కిచెన్ హాలు మూడు వచ్చేసాయి మళ్ళీ ఇక్కడ హాలు టూ బెడ్రూమ్స్ వస్తాయి సో చూడండి ఈ హాలు ఇక్కడ ఫాల్ సీలింగ్ డిజైన్స్ అండ్ ఇక్కడ చూడండి పైకి మళ్ళీ ఇంటర్నల్ స్టెప్సే పైకి వచ్చాయి ఇట్లా ఇంటర్నల్ స్టెప్స్ మళ్ళీ పైకి వచ్చేసి అంటే మళ్ళీ పైకి వెళ్ళిపోవారు సో మంచి హాలు సఫిషియంట్ హాలు ఇదొక బెడ్రూమ్ సో ఇదొక బెడ్రూమ్ ఇది ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనుకోండి మళ్ళీ ఫాల్ సీలింగ్ డిజైన్స్ సో చూడండి లెవెన్ పాయింట్ ఎయిట్ డబల్ జీరో లెవెన్ పాయింట్ సెవెన్ సిక్స్ ఫైవ్ దీంట్లో మళ్ళీ యూపీబిసి విండో దీంట్లో ఏసీ పాయింట్స్ ఫాల్ సీలింగ్ డిజైన్స్ వండర్ఫుల్గా వచ్చేసాయి అండ్ ఈ బెడ్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్ ఏ బెడ్రూమ్ రూమ్ అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారండి వాష్రూమ్స్ అన్ని చాలా కాస్ట్లీ టైప్స్ వేశారు వాష్రూమ్స్ లో ట్యాబ్స్ కూడా కంటిన్యూటీ ట్యాప్స్ కూడా చాలా కాస్ట్లీ ట్యాబ్స్ అన్ని వెస్టర్న్ వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ రూమ్స్ సో ఇక్కడ నుంచి మళ్ళీ నేను బయటికి అంటే ఈ ఏరియాలో తీసుకొచ్చిన ఇక్కడ ఒక వాష్ ఏరియా ఇచ్చారు సో పైన ఇక్కడ ఒక వాష్ ఏరియా వచ్చేసింది సో బెడ్రూమ్స్ ఈ కాలనీ చూడండి చిక్కుతా బ్రహ్మాండమైన కాలనీ అండి ఇది మంచి లొకాలిటీ మంచి లొకాలిటీలో ఉన్న కాలనీ సో ఇక్కడి నుంచి మళ్ళీ నేను ఇంకొక మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను సో ఎన్ అథర్ మాస్టర్ బెడ్రూమ్ సో చూడండి మళ్ళీ ఒక వండర్ఫుల్ మాస్టర్ బెడ్రూమ్ మళ్ళీ సిక్స్ బై నైన్ నాట్ వేసుకుంటే మళ్ళీ ఒక మాస్టర్ రెండు మాస్టర్ బెడ్రూమ్ ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపించాను అది ట్వెల్వ్ పాయింట్ త్రీ సెవెన్ జీరో ఫోర్టీన్ పాయింట్ జీరో ఎయిట్ ఫైవ్ దీంట్లో సిక్స్ బై నైన్ నాట్ మళ్ళీ వేసుకోవచ్చు మనం సిక్స్ బై నైన్ నాట్ మళ్ళీ వేసుకోవచ్చు వెంటిలేషన్ విండో వచ్చేసింది మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ వాష్రూమ్స్ మాత్రం చిల్డ్రన్స్ బెడ్రూమ్లో చిన్నగా ఉంది కానీ మాస్టర్ బెడ్రూమ్లో చాలా పెద్దదైన మాస్ వాష్రూమ్స్ వచ్చేసింది సో దిస్ ఈస్ కంప్లీట్ దిస్ ఈస్ కంప్లీట్ హౌస్ మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా పేరు పణిశేఖర్ అండి పణిశేఖర్ శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి అట్ ద సేమ్ టైమ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి డే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు వస్తే పెద్ద ఇల్లు వస్తే మీ కాస్టులు మీకు చూజ్ చేసుకోండి దీని ప్రైస్ వచ్చినప్పుడు కోటి ఇరవై ఐదు లక్షలు అండి వన్ పాయింట్ టూ ఫైవ్ అక్కడి నుంచి నైపు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్